మీతో ఈ వీడియో ద్వారా ఒక పది నిమిషాలు నేరుగా మాట్లాడాలి. నా కోసం కాదు, మనందరి కోసం. మనం రోడ్డు ఎక్కిన ప్రతిసారి ఏం చేస్తున్నామో ఒక్కసారి ఆగి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మనం హెడ్లైన్స్ చదువుతాం, డ్రైవర్లను నిందిస్తాం, రోడ్డు మీద గుంతల్ని నిందిస్తాం, ఆ తర్వాత మర్చిపోతాం. కానీ ఇవి యాక్సిడెంట్లు కావు. ఇవి మనందరం కలిసి రాస్తున్న ఒక స్క్రిప్ట్ నుంచి వచ్చిన ఫలితం. నేనేమంటున్నా మీకు కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటి సీన్, కర్నూలు, ఆంధ్రప్రదేశ్. ఒక మోటార్ సైకిల్ అర్ధరాత్రి రెండు గంటలు డ్రంక్ అండ్ డ్రైవ్ క్రాష్. ముప్పై నిమిషాల పాటు ఆ ప్రమాదం జరిగి బండి చీకటి హైవే మీద పడుంది. కనీసం పదహైదు వాహనాలు దాటి వెళ్ళాయి. ఎవరూ స్లో చేయలేదు. అప్పుడు ఒక ప్రైవేట్ బస్సు స్పీడ్గా వచ్చింది. దానికి పదహారు సార్లు ట్రాఫిక్ ఉల్లంఘించిన రికార్డు ఉంది. అది వచ్చి ఆ మోటార్ సైకిల్ని గుద్దేసింది. బస్సుకు మంటలు అంటుకున్నాయి, డోర్లు జామ్ అయ్యాయి, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు లేవు. ఫలితం ఇరవై మృతదేహాలు. ఇక రెండవ సీన్, ఒక ఆర్టీసీ బస్సు, సీట్ల కెపాసిటీ యాభై, అందులో డెబ్బై మందికి పైగా ఉన్నారు. ఇంకోవైపు ఓవర్లోడ్లో స్పీడ్గా వస్తున్న లారీ, డ్రైవర్ బహుశా అలసటగా ఉన్నాడేమో. డివైడర్ లేని ఇరుకైన రోడ్డు, ఒక గుంతను తప్పించిపోయాడు. అది ఒక కిల్లర్ కర్వ్. ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టాడు. ఫలితం ఇరవై మృతదేహాలు. ఈ రెండు సంఘటనలు పది రోజులు నలభై జీవితాలు. ఇది ఒక రోటెన్ సిస్టమ్, అంటే ఒక కుళ్ళిన వ్యవస్థ యొక్క ఊహించదగిన పరిణామాలు. ఇది ఏదో ఒక ప్రాంతానికి చెందిన కథ కాదు, ఇది దేశమంతటా ఉన్న రోజువారీ వాస్తవం. నిజమేమిటంటే మనం ఒక భయంకరమైన జాతీయ మహమ్మారి మధ్యలో ఉన్నాం. దేశంలో గత పది ఏళ్లలో, అంటే రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాల్లో పదహైదు లక్షల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. డేటా చూస్తే చాలా షాకింగ్ నెంబర్స్ బయటకు వస్తున్నాయి. ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే రోడ్డు ప్రమాదాల్లో ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల తొంభై మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారి ఆలోచించండి, అంటే ప్రతి మూడు నిమిషాలకు ఒక మరణం. ఇక రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే అది కూడా పశ్చిమ బెంగాల్ డేటా లేకుండానే ఇప్పటికే ఒక లక్ష డెబ్బై వేల మరణాలు చూపిస్తుంది. అంటే రెండు వేల ఇరవై మూడు రికార్డుని ఇది దాటే అవకాశం ఉంది. మరి ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో జనవరి నుంచి జూన్ మధ్య కాలంలోనే మన నేషనల్ హైవేస్లోనే ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై మంది చనిపోయారు. అంటే సగటున ప్రతిరోజు నూట నలభై ఏడు మరణాలు. ఇది కేవలం మానవ విషాదం మాత్రమే కాదు, ఇది ఒక ఆర్థిక విపత్తు. డేటా ఒక స్పష్టమైన నమూనాను చూపిస్తుంది. బాధితుల్లో ఎక్కువ మంది యువకులు మరియు పనిచేసే వయసు కలిగిన వాళ్ళు. షాకింగ్గా బాధితుల్లో అరవై ఆరు పాయింట్ ఐదు శాతం మంది పద్దెనిమిది నుండి నలభై ఏళ్ల మధ్య వారే. మొత్తం మరణించిన వారిలో ఎనభై మూడు శాతం ఎనభై మూడు పాయింట్ నాలుగు శాతం మంది పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య వయస్కులే. ఎక్కువగా పురుషులు, అంటే ఈ సంక్షోభంలో ఎక్కువగా మగవాళ్ళు బాధితులు ఎనభై ఐదు శాతం పైగా ఉన్నారు. అత్యంత బలహీనమైన వాళ్ళు, అంటే ఎక్కువగా చనిపోతున్న వాళ్ళు ఈ టూ వీలర్స్ అంటే నలభై ఐదు శాతం, ఆ తర్వాత నడిచి వెళ్లే వాళ్ళు దాదాపు పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే మన దేశాన్ని నిర్మించే ప్రజలను కోల్పోతున్నాం.
మరి ఈ కిల్లర్ ఎవరు? ఈ సంక్షోభానికి అసలు కారణాలు తెలుసుకునే ముందు ఈ టాపిక్ అవసరమని మీకు అనిపిస్తే మీ సపోర్ట్ చూపించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అన్‌ఫోల్డ్ విత్ పీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీనివల్ల భవిష్యత్తులో ఆసక్తికరమైన కంటెంట్ని మీరు మిస్ కారు. మీరు అధికారిక రికార్డులను చూస్తే ఓవర్ స్పీడింగ్ ప్రధాన కారణమని చెబుతాయి. కానీ కేంద్ర మంత్రి Nitin Gadkari గారే దీన్ని బహిరంగంగా విభేదించారు. ఆయన మాటల ప్రకారం స్పీడింగ్ కాదు, Lane Discipline అంటే లైన్లలో వెళ్ళకపోవడం భారతదేశపు అతిపెద్ద ముప్పు అని ఆయన అంటారు. ఆయన మంత్రిత్వ శాఖే క్రమశిక్షణ లేని డ్రైవింగ్ వల్ల కలిగిన గందరగోళమని తేల్చేసింది. ఒక్కసారి ఆలోచించండి, ట్రక్కులు ఫాస్ట్ లైన్లో వెళ్ళడం, కార్లు వీడియో గేమ్ల ఎడమ వైపు నుంచి కుడికి, కుడివైపు నుంచి ఎడమకు వెళ్ళడం, ఇక విచ్చలవిడిగా రాంగ్ సైడ్ డ్రైవింగ్. ఇంత గందరగోళం ఎందుకుంది? సమాధానం ఒక కల్చరల్ ప్రాబ్లం. ఇది జీరో సివిక్ సెన్స్ అనే వైరస్. ఇది చల్తా హై అనే వైఖరి. అంటే ఏమీ కాదులే అని, రూల్స్ బ్రేక్ చేసినా పర్లేదు ఏమీ కాదులే అనే నమ్మకం. రెండు వేల పంతొమ్మిదిలో Motor Vehicles Act ఫైన్లను భారీగా పెంచింది. కొద్ది కాలం పాటు అది పనిచేసింది. భారీ ఫైన్లకు భయపడి మరణాలు దాదాపు నలభై పాయింట్ నాలుగు శాతం తగ్గాయని ఒక అధ్యయనం తేల్చింది. కానీ ఆ తర్వాత భయం పోయింది. ఆ చట్టం ఇప్పుడు దేశంలో ఎక్కడా అమలు కావడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని బలహీనపరిచాయి. ఎలాగో దొరకమని డ్రైవర్లు గ్రహించారు. ఇది ఒక కీలకమైన నిజాన్ని వెల్లడించింది. చట్టం ఫెయిల్ అయింది ఎందుకంటే ప్రజలు భారీ ఫైన్లకు భయపడరు, చట్టానికి దొరుకుతామని భయపడతారు. కానీ మన సిస్టమ్ ఈ గందరగోళాన్ని మరింత డేంజరస్గా మార్చేలా రూపొందిస్తే సమస్య కేవలం బ్యాడ్ డ్రైవర్ల వల్లే కాదు, ఇది ఒక సిస్టమ్ ఫెయిల్యూర్. ఈ సిస్టమ్ ఫెయిల్యూర్ని మూడు భాగాలుగా చూస్తే, మొదటి ఫెయిల్యూర్ పాలసీ. మనం Bharatmala Pariyojana కింద వరల్డ్ క్లాస్ హైవేలను నిర్మిస్తున్నాం. దీని లక్ష్యం సామర్థ్యం పెంచడం, తద్వారా ప్రమాదాలను నియంత్రించడం. కానీ ఇక్కడ ప్రభుత్వ లాజిక్లోనే ఒక వైరుధ్యం ఉంది. ప్రభుత్వ లాజిక్ ప్రకారం అధిక రద్దీ మరియు తక్కువ వేగం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని. ఒక్కసారి ఆలోచించండి, ఈ Lane Discipline లేని జనాభా కోసం సూపర్ ఫాస్ట్ హైవేలు నిర్మించడం, తద్వారా ప్రమాదాలను నివారించడం అనేది సాధ్యమేనా? కనీస ట్రాఫిక్ రూల్స్ పాటించని డ్రైవింగ్ కల్చర్ కోసం మనం వరల్డ్ క్లాస్ హైవేలు నిర్మిస్తున్నాం. ఇది మరింత విపత్తుకు దారితీస్తుంది. ఇక రెండో ఫెయిల్యూర్ ఎన్ఫోర్స్మెంట్. ఈ ఎన్ఫోర్స్మెంట్లో రవాణా శాఖ, traffic police, National Highway Authority of India, అలాగే ఆర్టీఓలు, ఈ ఏజెన్సీలన్నీ బాధ్యతను పంచుకుంటాయి, కానీ సమన్వయం చేసుకోరు. ఒకే ఒక జవాబుదారీ అథారిటీ అంటూ లేదు ఇక్కడ. ఈ ఎన్ఫోర్స్మెంట్ మాన్యువల్ చెకింగ్, స్పాట్ ఫైన్ల మీద ఆధారపడి ఉంటుంది. ఇది లంచాలకి భారీగా ఆస్కారం ఇస్తుంది. వాహన ఫిట్నెస్ మరియు లైసెన్స్ల జారీలో ఆర్టీఓ స్థాయి అవినీతి నిబంధనల విశ్వసనీయతని భారీగా దెబ్బతీస్తుంది. ఇక మూడవ వైఫల్యం టెక్నాలజీ. మన దగ్గర ఇప్పుడు ఐరాడ్ అంటే ఇంటిగ్రేటెడ్ రోడ్ యాక్సిడెంట్ డేటాబేస్ మరియు ఈదార్ ఈ డీటెయిల్ యాక్సిడెంటల్ రిపోర్టింగ్ వంటి హైటెక్ యాప్లు ఉన్నాయి. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు ఈ డేటాని అప్లోడ్ చేయవచ్చు. ఈ డేటాను బ్లాక్ స్పాట్స్ అంటే దేశంలో అత్యంత ప్రమాదకరమైన ఐదు వందల మీటర్ల రోడ్డు ప్రాంతాలు గుర్తించడానికి ఉపయోగిస్తారు. కానీ దీని అర్థం ఏంటంటే అక్కడ తగినంత మంది చనిపోయిన తర్వాత ఈ ఘోరమైనటువంటి ప్రదేశాన్ని మనం గుర్తిస్తున్నాం. మనం ఈ ఖరీదైన టెక్నాలజీని మరణాలను లెక్కించడానికి ఉపయోగిస్తున్నట్లు. మరి దీనికి సొల్యూషనే లేదా అంటే ఉంది.
ఇదే రాకెట్ సైన్స్ ఏం కాదు. మన ప్రభుత్వం ఫోర్ ఈస్ స్ట్రాటజీ గురించి మాట్లాడుతుంది. అంటే education, engineering, enforcement and emergency care. మెరుగైన విద్య మరియు సురక్షితమైన రోడ్లు దీర్ఘకాలిక ప్రయోజనాలకి చాలా అవసరం. కానీ తక్షణం ఈ విపత్తును నియంత్రించడానికి, రాబోయే కొద్ది నెలల్లో చనిపోయే ప్రాణాలను కాపాడటానికి ఒక్కటే మార్గం ఉంది. అది టెక్నాలజీ ఆధారిత జీరో టాలరెన్స్ ఎన్ఫోర్స్మెంట్. ముఖ్యంగా Lane Discipline విషయంలో దొరికిపోతాం అనే భయం మాత్రమే మనకు అర్థమయ్యే ఏకైక భాష. ఇది పరిష్కారం లేని సమస్య కాదు, ఇది సంకల్పం లేని సమస్య. ఈ కథను షేర్ చేయమని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ప్రభుత్వాల నుంచి జవాబుదారీతనం డిమాండ్ చేయండి. దయచేసి మీ కుటుంబం కోసం, మీ ఆత్మీయుల కోసం రోడ్డు మీద మీ ప్రవర్తనను మార్చుకోండి. రోడ్డు భద్రతపై మీ ఆలోచనల్ని కింది కమెంట్స్లలో తెలియజేయండి. ఈ టాపిక్ మీకు ముఖ్యమని భావిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే అన్‌ఫోల్డ్ విత్ పీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా ఫ్యూచర్లో మరింత ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీకు అందించగలను. మీ అమూల్యమైన సమయానికి ధన్యవాదాలు.